Bigg Boss Hindi fame Pavitra Punia గత కొన్ని రోజులుగా తన వ్యక్తిగత జీవితంతో తరచూ వార్తల్లో నిలుస్తోంది. బిగ్ బాస్ హౌజులో ఉన్నప్పుడు నటుడు ఎజాజ్ ఖాన్తో ప్రేమలో పడింది ఈ అందాల తార. ఇద్దరూ లివ్ ఇన్ రిలేషన్షిప్లో జీవించడం ప్రారంభించారు. అయితే కొన్ని నెలల క్రితమే వీరు విడిపోయారు. మతం మారాలని పవిత్రను ఎజాజ్ ఒత్తిడి చేశాడని, అందుకు పవిత్ర ఒప్పుకోలేదని వార్తలు వచ్చాయి. కానీ నేను మతం మారబోనని రిలేషన్షిప్ ప్రారంభంలోనే ఎజాజ్కు స్పష్టం చేశారని పవిత్ర వివరించింది. దీని తర్వాత సోషల్ మీడియాలో కొందరు నెటిజన్లు ఖురాన్ చదివి ఇస్లాంలోకి మారాలని పవిత్రకు సందేశాలు పంపారు. తాజాగా వీటిపై బిగ్ బాస్ బ్యూటీ స్పందించింది. తనను మతం మారాలన్న నెటిజన్లకు క్లాస్ పీకింది. పవిత్ర ఇటీవల ఒక ఆలయాన్ని సందర్శించి అందుకు సంబంధించిన వీడియోను సామాజిక మాధ్యమాల్లో పంచుకుంది. దీనిపై ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. పవిత్ర, విగ్రహారాధన మానేయమని నీకు మా సలహా. మా అన్న ఎజాజ్ ఖాన్ని మీరు పెళ్లి చేసుకోకపోయారని తెలిసి చాలా బాధపడ్డాము. మీరు మీ మతం మారకపోతే ఆయన మిమ్మల్ని వివాహం చేసుకోలేరు. కాబట్టి నేను ఇప్పుడు మిమ్మల్ని ఇస్లాం స్వీకరించమని ఆహ్వానిస్తున్నాను అని రాసుకొచ్చాడు. నెటిజన్ కామెంట్స్పై పవిత్ర స్పందించింది. మీరు నాకు నేర్పకండి. సనాతన ధర్మం అంటే ఏమిటో చక్కగా వివరించడానికి నాకు కూడా చాలా సమయం ఉంది అని బదులిచ్చింది. అలాగే ఎజాజ్ ఖాన్తో బ్రేకప్పై మరోసారి స్పందించింది. నేను ఎప్పటికీ నా మతం మారనని ఎజాజ్కి చాలా కాలం క్రితమే చెప్పాను. మరొకరి మతం మార్చే హక్కు ఎవరికీ లేదు. తన మతంలో నిజాయితీ లేనివాడు ఇతరులతో ఎలా నిజాయితీగా ఉంటాడు? పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ మతం మారాలని అడిగే హక్కు ఎవరికీ లేదు అని తెగేసి చెప్పింది పవిత్ర. ప్రస్తుతం ఈ బిగ్ బాస్ బ్యూటీ కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి.